సీఎం జగన్పై దాడి కేసు దర్యాప్తు స్పీడ్ అందుకుంది గా ప్రకంపనలు పుట్టిస్తున్న ఈ కేసులో నిందితుల్ని పట్టుకునేందుకు సిట్ ఏర్పాటైంది మరవైపు దాడి వెనుక కుట్రకోణం ఉందని ఈసీకి ఫిర్యాదు చేసింది వైసీపీ సీఎం జగన్పై దాడి కేసు దర్యాప్తును ముమ్మరం చేశారు విజయవాడ పోలీసులు ఈ కేసు విచారణ కోసం ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేశారు విజయవాడ సిపి క్రాంతి రాణ కేసు దర్యాప్తు కోసం ప్రత్యేక బృందాలు రంగలో దిగాయి దాడి జరిగిన అజిత్ సింగ్ నగర్ పిఎస్ పరిధిలో మూడు ఫోన్ టవర్స్ నుంచి కాల్ డేటాను స్వాధీనం చేసుకుని పరిశీలిస్తున్నారు ఇరవై వేల ఫోన్లు యాక్టివ్ గా ఉన్నట్లు గుర్తించారు దాడి జరిగిన ప్రాంతాల్లోని గత పదిహేను రోజులుగా చోటు చేసుకున్న అనుమానాస్పద కదలికలపై ఫోకస్ పెట్టారు ఘటన సమీపంలో ఉన్న సీసీ ఫుటేజీలు పరిశీలించిన పోలీసులు పలువురు అనుమానితులు విచారిస్తున్నారు అటు ప్రత్యక్ష సాక్షుల నుంచి కూడా సమాచారం సేకరిస్తున్నారు దాడి ఘటనలో సీఎం జగన్ తో పాటు గాయపడ్డ వైసీపీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదుతో ఐపీసీ త్రీ నాట్ సెవెన్ సెక్షన్ కింద హత్యాయత్నంతో పాటు నాన్ వైలబుల్ కేసు నమోదు చేశారు విజయవాడ పోలీసులు స్కూల్ టెంపుల్ మధ్య ఓపెన్ ప్లేస్ నుంచి సీఎం జగన్ పై దాడి జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు దాడి సమయంలో భారీ శబ్దం వచ్చిందని స్థానికులు చెప్పడంతో ఘటనా స్థలంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు ఎయిర్ గన్తో దాడి జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు సింగ్ నగర్ వివేకానంద స్కూల్ పరిసరాలను డ్రోన్తో వీడియో రికార్డ్ చేశారు ఎక్కడి నుంచి దాడి జరిగింది నిందితులు ఎట్టుపోయారనే దానిపై ఫోకస్ పెట్టారు విజయవాడ పోలీసులు మరోవైపు జగన్ పై దాడికి సంబంధించి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి మల్లాది విష్ణు సహా పలువురు సీఈఓతో భేటీ అయ్యారు దాడి వెనుక కుట్రకోణం ఉందని ఈసీకి ఫిర్యాదు చేశారు దాడి ఘటనపై టీడీపీ నేతల వ్యాఖ్యలు దారుణంగా ఉన్నాయని సజ్జలన్నారు దాడిలో పవర్ఫుల్ ఆయుధం వాడారని ఆరోపించారు షార్ప్ షూటర్ తో దాడి చేసినట్లుగా ఉందన్నారు చంద్రబాబు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారని సజ్జల విమర్శించారు ఫ్యాన్ అనేది లేకుండా చేయండి ఆ బాధ్యత మీది మీరు ఉండండి తెలుగుదేశం పార్టీ మీతో ఉంటుంది మీరు కన్నేర చేయండి జగన్మోహన్ రెడ్డి మెసేజ్ చేయండి ఇది ఎవరైనా రాజకీయాల్లో ఎప్పుడన్నా విన్నాం ఇలాంటి లాంగ్వేజ్ వాడడం ఇది మాత్రం కేవలం మాత్రమే సాధ్యమైన చంద్రబాబు అంటే ఈ దాడి ఒక పథకం ప్రకారము ప్రీ మెడిటేటెడ్ ఫోల్డ్ బ్లేడెడ్ అటెంప్ట్ ఆన్ లైఫ్ నిందితులని పట్టుకునేందుకు అటు పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు